బలి చక్రవర్తి వామనుని భిక్షకోరం అనుట మరియు అయి యజమానుండు గిట్లనియే అటు పిమ్మట బలి చక్రవర్తి వామనునితో ఈ విధంగా అన్నాడు వడుగా ఎవరి వాడవు ఎవడవు వడుగా ఎవరి వాడవెవడవు వెడవు సంవాసస్థలం వెయ్యది అయ్యడకుం నీ వరుదెంచుటన్ సఫలమయ్యన్ వంశమున్ జన్మమున్ కడుధన్యాత్ముడనైతి ఈ మఖము యోగ్యం బయ్యే నా కోరికల్ కడతేరెన్ సుహృతంబులయ్యే శిఖులు కళ్యాణమి కాలము ఓ బ్రహ్మచారి నీవు ఎవరి పిల్లవాడవు నీ పేరేమిటి నీవు ఎక్కడ ఉంటావు ఇక్కడకు నీవు రావడం వలన నా వంశము జన్మము కూడా సఫలమయ్యాయి నేను ధన్యుడనయ్యాను నా యజ్ఞం ఫలించింది నా కోరికలన్నీ తీరాయి అగ్నులు చక్కగా వేల్చబడ్డాయి ఈ కాలం ఎంతో కళ్యాణప్రదమైనది వరచేలంబులో మాడలో ఫలములో వన్యంబులో గోవులో హరులో రత్నములో రథంబులో విమృష్టాన్నంబులో కన్యలో కరులో కాంచనమో నికేతనములో గ్రామంబులో భూములో ధరణీఖండమో కాక ఏమడిగదో ధాత్రీ సురేంద్రోత్తమా వరచేలంబులో మాడలో ఫలములో వన్యంబులో గోవులో హరులో రత్నములో రథంబులో విమృష్టాన్నంబులో కన్యలో కరులో కాంచనమో నికేతనములో గ్రామంబులో భూములో ధరణీఖండమో కాక ఏమడిగేదో ధాత్రీ సురేంద్రోత్తమా ఓ బ్రాహ్మణోత్తమా నీకు ఏమి కావాలి శ్రేష్టమైన వస్త్రముల ధనమ ఫలముల అడవిలో లభించే సంపదల ఆవుల రత్నాల రథముల మంచి భోజనమా కన్యల ఏనుగుల బంగారమా చక్కటి ఇళ్ళ గ్రామాల భూముల నువ్వు వేలుకోవడానికి భూభాగమా ఇవి కాక ఇంకేమైనా కావాలా అని ధర్మయుక్తంబుగా పలికిన వైరోచనివచనంబులు విని సంతోషించి ఈశ్వరుండిట్లనియే అని ధర్మయుక్తంగా పలికిన బలిచక్రవర్తి మాటలను విని సంతోషిస్తూ వామనుడు ఈ విధంగా అంటున్నాడు